చేయించు, అంతా శుభమవుతుంది.
ఇది కలో నిజమో స్వామి, నమ్మలేకపోతున్నాను.
బాబు, ఇది సత్యప్రమాణకంగా సత్యమయ్యా. ఇదిగో, వసూలుకొచ్చినప్పుడు మాత్రం అదంతా నిజం కాదు, కల అని ఠాలాఠోలీ మాటలు మాట్లాడావో అది బాగోదు.
భలే వారే స్వామి.
మరొక్క మాట, మనిద్దరి మధ్య జరిగిన ఈ ఒప్పందం మూడో కంటివాడికి కూడా తెలియకూడదు. మంత్రికి తెలిసినా నేను చస్తా.
మీరు నిశ్చింతగా ఉండండి స్వామి. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను స్వామి.
అమ్మా, ఈ రుణం ఈ జన్మలోనే తీర్చుకోవాలి బాబు. నువ్వు తీర్చుకునేటట్టు నేను చేస్తాను కదా, ఏం పర్వాలేదు. మరి నేను వెళ్ళిరానా?
Okay sir, thank you very much.
ఏమిటది? Thank you very much. సమయం వచ్చినప్పుడు ఉపయోగిస్తా. వెళ్ళిరానా?
అలాగే స్వామి.
శుభమస్తు, అష్టైశ్వర్య సిద్ధిరస్తు.